హలో అండి అందరికీ. YouTube నుంచి అయితే అందరికీ కూడా ఒక మెయిల్ వచ్చింది. అంటే ఎవరెవరు ఛానల్స్ క్రియేట్ చేసుకున్నారో ఆ ఛానల్స్ క్రియేట్ చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఈ మెయిల్ అనేది యూట్యూబ్ షేర్ చేయడం జరిగింది. అదేంటంటే ఇక నుంచి మన shorts views అనేవి పెరుగుతాయి. వ్యూస్ అనేవి పెరుగుతాయి అంటే ఇన్ని రోజులు వ్యూస్ పెరగలేదంటే పెరిగాయి. కాకపోతే ఇన్ని రోజులు కూడా మినిమం సెకండ్స్ అంటే ఒక టూ త్రీ సెకండ్స్ చూస్తేనే వ్యూ అనేది మనకి యాడ్ అయ్యేది. ఇప్పుడు అలా కాదు. ఇన్ కేస్ ఒక వీడియో మధ్యలో మన వీడియో వెళ్ళినా సరే అది స్కిప్ చేసినా ఆ వ్యూ అనేది మనకి యాడ్ అవుతుంది. కాకపోతే ఇలా యాడ్ అయిన వ్యూస్కి మాత్రం మనకి రెవెన్యూ రాదు. మనకి రెవెన్యూ రావాలంటే మనది మినిమం సెకండ్స్ అనేది చూడాలి. సో మినిమం సెకండ్స్ చూడాలి అంటే మరి మనకి ఆ వ్యూస్ ఎలా తెలుస్తాయి అని అనుకోవచ్చు. వైటు స్టూడియో యాప్లో ఎంగేజ్మెంట్ అనే ఆప్షన్ ఉంటుంది కదా, వ్యూస్ దగ్గర మనకి క్లిక్ చేస్తే కనుక ఆ ఆప్షన్ అనేది మనకు కనిపిస్తుంది. ఒక వీడియో మనం అప్లోడ్ చేశాక ఇప్పుడు లైక్ ఒక వీడియో నాకు ఉంది, దగ్గర దగ్గర ఎయిట్ హండ్రెడ్ వచ్చాయి దానికి వ్యూస్. ఎయిట్ హండ్రెడ్ వచ్చాయి కదా అని నేను క్లిక్ చేసి చూసాను. చూస్తే ఎంగేజ్మెంట్లోకి వెళ్ళి చూస్తే ఫోర్ హండ్రెడే ఉంటాయి. సో మనకి ఆ ఫోర్ హండ్రెడ్కి వచ్చిన రెవెన్యూ మాత్రమే కలుస్తుంది. ఆ ఆ మిగిలిన ఫోర్ హండ్రెడ్ చూడలేదు కాబట్టి, అంటే అవి స్కిప్ చేస్తారు వాళ్ళు, మినిమం సెకండ్స్ కూడా చూడలేదు కాబట్టి దానికి రెవెన్యూ అనేది కలవదు. సో మనకి యూట్యూబ్ నుంచి ఈ మెయిల్ అనేది ఎవరెవరు క్రియేటర్స్ ఉన్నారో మ్యాక్సిమం అందరికీ కూడా ఈ మెయిల్ అనేది వచ్చింది. ఇలా అయితే మనకి వ్యూస్ అనేవి కలుస్తాయి. మినిమం సెకండ్స్ చూస్తే ఆ వ్యూస్ అనేవి కలిసి దానివల్ల మనకి రెవెన్యూ వస్తుంది. వ్యూస్ shorts వచ్చిన వ్యూస్ అయితే ఇంకపై పెరగబోతున్నాయి అన్నమాట. ఇంకొకటి ఏంటంటే మనం యూట్యూబ్లో ఒక వీడియో అప్లోడ్ చేశాక వైటీ స్టూడియో యాప్లో మన వీడియో అప్లోడ్ చేసిన దాని కింద రిస్ట్రిక్షన్లో చెకింగ్ టెన్ మినిట్స్ లిఫ్ట్ అనేసి అయితే వస్తుంది. So checking ten minutes left అంటే నేనైతే మొన్న చాలా టెన్షన్ అయిపోయాను. అది ఏంటా ఏంటా అని తలబాదుకున్నాను. అంటే టెన్ మినిట్స్ చెక్ చేస్తుందేమో అనుకున్నాను నేను. యూట్యూబ్ మనం ఒక వీడియో అప్లోడ్ చేశాక టెన్ మినిట్స్ చెక్ చేస్తుందేమో అనుకున్నాను. అలా కాదు. ఆ యూట్యూబ్ అలా వచ్చిందంటే కనుక ట్వెల్వ్ అవర్స్ నుంచి సిక్స్టీన్ అవర్స్ మధ్యనంట ఆ వీడియో అనేది చెకింగ్ జరుగుతుందంట. సో అప్పుడు కనుక మన మన వీడియోలో ఏ ప్రాబ్లం లేకపోయినా మన కంటెంటే అయ్యి తర్వాత దానివల్ల ఎటువంటి ఇబ్బంది లేకపోతే కనుక అక్కడ నన్ను అనే ఆప్షన్ వస్తుంది. ఒకవేళ ఇప్పుడంట కొన్ని కొన్ని వీడియోస్కి నన్ను వచ్చినా మానిటైజేషన్కి అప్లై చేసినప్పుడు కాపీ రైట్ అనేది చూపిస్తుందంట. అది అప్పుడు విషయంలో అండి, మానిటైజేషన్కి వెళ్ళినప్పుడు విషయం అది. ప్రెసెంట్ అయితే రీచ్ అయ్యేదే sorry checking for ten minutes left అంటే మాత్రం అంతేనండి, దానివల్ల ప్రాబ్లం ఏం కాదు. అలా నేనైతే నా వీడియో డిలీట్ కూడా చేయాలనుకున్నాను. తర్వాత కొన్ని దగ్గరలో సెర్చ్ చేస్తే నాకు అది తెలిసిందనమాట. అంటే టెన్ ట్వెల్వ్ అవర్స్ నుంచి సిక్స్టీన్ అవర్స్ లోపు కనుక మన వీడియో చెకింగ్ చేశాక అక్కడ నుంచి అది అనేది రిమూవ్ అయిపోతుంది, దానివల్ల ప్రాబ్లం లేదు. ఇంకొకటి ఏంటంటే మనం బాగా పాపులర్ ఉన్న ఛానల్స్ కనుక చూసుకున్నట్లయితే కింద కామెంట్ బాక్స్లో అందరూ కామెంట్ చేస్తారు, please pinned my comment, please pinned my comment అని. So please pinned my comment అంటే కామెంట్కి వాళ్ళు పిన్ చేస్తారు. So pin pinned my comment అంటే ఏంటంటే పిన్నుడ్ my comment అంటే ఏంటంటే ఆ కామెంట్ పిన్ చేయడం వల్ల ఎవరైనా కొత్తగా ఛా కొత్తగా చూసారనుకోండి ఆ కామెంట్ని, ఫస్ట్ అయితే ఎవరు చూసినా సరే ఇంకా ఆ కామెంటే ఉంటుంది ఫస్ట్. తర్వాత కింద తర్వాత ఎంత మంచి చేసినా ఆ కామెంట్ ఆ కామెంట్స్ వెనకే ఉంటాయి కానీ ఆ కామెంట్స్కి ముందు ఇంకో కామెంట్ అయితే ఉండదు. అదే పిన్నుడ్ my comment అంటే ఫస్ట్ పైన ఉంటుంది అది. సో నాది నేను ఛానల్ క్రియేట్ చేసుకున్నాను కదా, నేను వేరే పర్సన్కి చెప్పాను అనమాట, ప్లీజ్ పిన్నుడ్ my comment అని. వాళ్ళు కామెంట్ బాక్స్లో కామెంట్ చేస్తే వాళ్ళ నా కామెంట్ పిన్ చేశారు. సో కొంతమంది ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఏంటంటే ఇది పిన్ చేసి పెట్టరు కదా, ఇందులో ఏముంటుందని చెక్ చేశారనుకోండి, అందులో మన వీడియో చూస్తారు వాళ్ళు. ఒక వీడియో చూసారనుకోండి ఒక వ్యూ అనేది పెరుగుతుంది. లేకపోతే వాళ్ళకి మన కంటెంట్ నచ్చింది అనుకోండి ఒక సబ్స్క్రైబ్ అనేది పెరుగుతుంది. సో అలా అనమాట పిన్నెడ్ my comment అంటే అదండి. సో ఈ రోజైతే నేను యూట్యూబ్ గురించి మూడు చెప్పాను. ఒకటి ఏంటంటే shorts views పెరుగుతాయి, ఇంకొకటి చెకింగ్ టెన్ మినిట్స్ లిఫ్ట్ అంటే ఏ ప్రాబ్లము లేదు, పిన్నుడ్ my comment అంటే దానివల్ల ఉండే బెనిఫిట్ అయితే కొంత ఉంది మనకి. అదే ఎవరైనా కనుక మన ఛానల్ చెక్ చేసి చూస్తే మన మన కంటెంట్ నచ్చినా లేకపోతే మన వీడియోస్ నచ్చినా లైక్ పెరగచ్చు, ఒక వ్యూ పెరుగుద్ది, నెక్స్ట్ సబ్స్క్రైబ్ కూడా చేసుకునే అవకాశం ఉంది. సో అది. సో నా వీడియో కనుక మీకు యూజ్ అవుతుంది, ఇంకా మీకు తెలిసిన వాళ్ళకి యూజ్ అవుతుంది అనుకుంటే షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి. అదేవిధంగా నేను ఇలా వీడియో పెట్టి పెట్టగానే మీ వరకు రావాలంటే మాత్రం నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఏదైనా డౌట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching. Bye bye.